ఓ నా సాయన్న, దా వెనక్కి రా అన్నారు, వెనక్కి వచ్చి తీసుకుందిరా.
ఆడ దూరి, ఈడ దూరి, ఆడ దూరి, అమ్మయ్యా.
వెనక్కి రాదు, లైటింగ్ పడుతుంది.
అత్యంత కరువు జిల్లాలైన రాయలసీమ జిల్లాలో కూడా తాగునీరు, సాగునీరు అందించాలని చెప్పేసి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యంగా రాయలసీమ చెందిన ప్రాజెక్టుల్ని హంద్రీ నీవా కావచ్చు, అలాగే పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ దాదాపుగా 3 జిల్లాలకు కూడా కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాలకు కూడా ఎంతో ఉపయోగకరమైన ప్రాజెక్ట్ అయినటువంటి పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ని 10,000 క్యూసెక్ నుంచి 44,000 క్యూసెక్లు కూడా పెంచాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరొక మారు కూడా ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం అనేది కూడా అనేక రకాల కూడా శ్రీశైలం ప్రాజెక్టులో 800 అడుగుల నుంచి కూడా నీటిని కూడా తోడి వేస్తూ ఉంటే ఏదో రకంగా కూడా ఈ రాయలసీమ ప్రాంతం కూడా కాపాడాలని చెప్పి సాగునీరు కూడా అందించాలని చెప్పేసి పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ని 44,000 క్యూసెక్కుల నుంచి 80,000 క్యూసెక్కులు కూడా పెంచేదే కాకుండా పోతిరెడ్డి పాటు యొక్క కాలువని, అలాగే పంపింగ్ సిస్టమ్ కూడా 800 అడుగులకు మాత్రమే పనిచేసి కూడా 3,707 కోట్ల రూపాయలతో పనులు కూడా ప్రారంభించడం కూడా జరిగింది. 2020లో కూడా సుమారుగా కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత ఎన్జీటీ వారి యొక్క అబ్జెక్షన్తో తాత్కాలికంగా పనులు ఆగినా కూడా తిరిగి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2024లో దానికి రాయలసీమ ప్రాజెక్టుకు శాశ్వతంగా కూడా సమాధి కూడా కట్టడం జరిగింది. అది అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వము, తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారితో కుదిరిన రహస్య ఒప్పందం వల్ల ఇదంతా కూడా జరిగింది. ఇది స్వయంగా కూడా రేవంత్ రెడ్డి గారే తెలంగాణ అసెంబ్లీలో కూడా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాయలసీమ లిఫ్ట్ అనేది కూడా లేకుండా చేయడం కూడా చెప్పడం కూడా జరిగింది.
ఆ తర్వాత కనీసం అప్పటికైనా కానీ ప్రజల యొక్క కోరిక ప్రకారం కూడా తిరిగి ప్రారంభిస్తాడేమో రాయలసీమ లిఫ్ట్ అంటే చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఊసే ఎత్తుకోకుండా పరిస్థితి కూడా కలిగించారు. కాబట్టి రాయలసీమ ప్రజలు, ముఖ్యంగా రాయలసీమ 4 జిల్లాలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలు అందరూ కూడా కలిసి రెండు డిమాండ్లతో చలో పోతిరెడ్డిపాడు, వెంటనే రాయలసీమ లిఫ్ట్ పనులు ప్రారంభించాలని చెప్పేసి, అలాగే హంద్రీ నీవాను కూడా ప్రాజెక్టు కూడా వెడల్పు చేయాలని చెప్పేసి ఈ రెండు డిమాండ్లతో కూడా మేము అనేది కూడా చలో పోతిరెడ్డిపాడు అని చెప్పి పోతిరెడ్డి దగ్గర ఓ బహిరంగ సభ కూడా 5వ తేదీ కూడా ఏర్పాటు చేయడం అయింది. అందుకోసమే అనంతపురం జిల్లాలో ఉండే అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా ఈ పోతిరెడ్డిపాడు దగ్గర జరిగే బహిరంగ సభలో అందరూ పాల్గొనాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ మన ప్రాంతాన్ని ముఖ్యంగా కూడా కరువు ప్రాంతాన్ని మనం కూడా కాపాడుకోవాలని చెప్పేసి కూడా పిలిపిస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
ముఖ్యంగా గాలేరు నగరి, తెలుగు గంగ, అదేవిధంగా మెడ్రాస్కి నీళ్లు ఇవ్వాలనేటువంటి ఆ ఉద్దేశాలని నీరుగార్చేటువంటి పద్ధతులు ఈరోజు తెలంగాణ అక్రమంగా ప్రాజెక్టులు నిర్మిస్తూ ఉంది. 800 అడుగుల నుంచే 796 అడుగుల నుంచి కూడా నీటిని డ్రా చేయడానికి తెలంగాణ అక్రమ ప్రాజెక్టులు నిర్మిస్తూ ఉంది. అదేవిధంగా ఆల్మట్టి కూడా ఎత్తు పెంచడమే కాకుండా రాబోయే కాలంలో మన ప్రాంతంలో సీజనే మారిపోయేటువంటి రీతిలో ఈ యొక్క ఆల్మట్టి ప్రాజెక్ట్ నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో రాయలసీమ ప్రాజెక్టులను కాపాడుకోవడానికి ఈ యొక్క రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తప్ప మరో ప్రత్యామ్నాయం లేదు. అందుకనే వైఎస్ జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే Telangana Rayalaseema lift irrigation project పైన ఇప్పటికే 1000 కోట్ల రూపాయలు పైగా ఖర్చు పెట్టడం జరిగింది. అది ఎన్జిటి ఉత్తర్వుల మేరకు ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే దాన్ని చేపట్టి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టుగా కోర్టులో ఫైట్ చేసి అనుమతులు తెచ్చి ఆ నిర్మాణాలను కొనసాగించడానికి బదులు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అది ఆగిపోయింది. అది ఎందుకు ఆగిపోయిందని ప్రజలు ఆలోచిస్తున్న సందర్భంలో రేవంత్ రెడ్డి గారు బాంబులాగా పేల్చినారు తెలంగాణ అసెంబ్లీలో. నేను చెప్పినందుకే చంద్రబాబు ప్రాజెక్ట్ ఆపేసినాడు అనేటువంటి రీతిలో, అంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రయోజనాల్ని, రాయలసీమ ప్రయోజనాల్ని తెలంగాణ ముఖ్యమంత్రి దగ్గర ఏ విధంగా ఈరోజు తాకట్టు పెట్టినాడు అనేటువంటిది అర్థమవుతా ఉంది. దీనిపైన ప్రాజెక్టును వెంటనే ప్రారంభించాలని, ప్రాజెక్టును కంప్లీట్ చేయాలని, రాయలసీమ ప్రాజెక్టులన్నింటికీ కూడా నీరు స్టెబిలైజ్ చేయడానికి ఈ యొక్క ప్రాజెక్టుని నిర్మించాలని చెప్పి డిమాండ్తో మేము ఈరోజు 5వ తేదీ కార్యక్రమాన్ని చేస్తున్నాం. పెద్ద ఎత్తున అందరూ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
10 గంటలు.
పాడు గ్రామం వద్దకి అందరూ కూడా చేరుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర పార్టీ కోరింది. అందరం కూడా అక్కడికి వెళ్ళి ఈ ప్రాజెక్ట్ కోసం పోరాటం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తాం.